తెలుసు కదా మీకు అన్ని వివరాలు తెలిసి మరి మూడు గంటలకి మీకు అన్ని వివరాలు చాలా అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను చెప్పండి అందుకే నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశం అయ్యాను వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ సమా వివరాలు చెప్పి రేపు సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాను మా కేడర్ తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ మూడు గంటలకు రండి మూడు గంటలకు ఇక్కడికే సమావేశం మీకు తెలియపరిచే వాళ్ళ సమావేశం ఉందని రేపు మూడు గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను రేపు మూడు గంటలకి మీకు అన్ని వివరాలు తెలిసి గంటలకి మీకు అన్ని వివరాలు చాలా ఉన్నారు అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను మీడియాతో మాట్లాడితే చెప్పండి అందుకే నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశమయ్యాను వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ సమా వివరాలు చెప్పి రేపు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం మా తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ మూడు గంటలకు రండి మూడు గంటలకు ఇక్కడికే పత్రిక విలేకర సమావేశం మీకు తెలియపరిచేవాళ్ళం సమావేశం ఉందని రేపు మూడు గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను రేపు మూడు గంటలకి పత్రిక